వ్యూయర్స్ అందరికీ నమస్కారం. గత వీడియోలో మరి డీసీ వర్సెస్ ఏసీ గురించి చూసాం. సో ఏసీ జనరేషన్ ఎలా వస్తుంది అనేది ఫారడే చేసినటువంటి సింపుల్ లూప్ జనరేటర్ పరిశోధన ఫలితంగా ఏసీ అనేది జనరేట్ అయింది అని తెలుసుకున్నాం. మరి ఈ ఏసీని మన బేసిక్ ఎలక్ట్రికల్ ఎలిమెంట్స్కి అప్లై చేసినప్పుడు రెస్పాన్స్ ఏ విధంగా ఉంటుందో చూసినట్లయితే, ఒక ఆల్టర్నేటింగ్ వోల్టేజ్ అదే సైనసాయిడల్ వేవ్ ఫామ్ని మనం ఒక ప్యూర్ రెసిస్టర్కి అప్లై చేసినప్పుడు, అప్లై చేయడం అంటే వోల్టేజ్ సోర్స్ తీసుకోవాలి, ఏసీ వోల్టేజ్ సోర్సు రెసిస్టర్ని కలపాలి, కనెక్టింగ్ వైర్స్ చేత సర్క్యూట్ని క్లోజ్ చేయాలి. ఎప్పుడైనా ఒక సోర్సు కరెంట్ని డెలివరీ చేయాలి అంటే క్లోజ్డ్ పాత్ ఉండి తీరాలి కదా. సో క్లోజ్డ్ పాత్ ఉండి తీరాలి. ఎప్పుడైతే ఒక ప్యూర్ రెసిస్టర్కి దీన్ని అప్లై చేసామో ఏసీ వోల్టేజ్ సోర్స్ని, దానిలో వచ్చేటువంటి కరెంటు కూడా మరి వచ్చేటువంటి కరెంటుని కూడా ఏసీ కరెంట్ అని అంటాం. అయితే ఇవి రెండు కూడా ఒకే ఫేజ్తో ఉంటాయి. ఫేజ్ కాన్సెప్ట్ గురించి నేను ఆల్రెడీ చెప్పాను కదా. ఏసీ అనేటప్పటికీ ఫ్రీక్వెన్సీ అనేది first and fourth most parameter అని, ఈ ఫ్రీక్వెన్సీ మూలంగా ఫేజ్ కాన్సెప్ట్ అనేది వస్తుంది అని, మరి ఫేజర్ అంటే ఒక రొటేటింగ్ వెక్టర్ అని. సో వెక్టార్స్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి ఇది మరీ సులువుగా ఉంటుంది అని కూడా మనకు తెలుసు. So phasor is nothing but a rotating vector. ఒక రెసిస్టర్కి ఏసీ వోల్టేజ్ అప్లై చేసినప్పుడు దానిలో గుండా వెళ్ళేటువంటి వచ్చేటువంటి ఏసీ కరెంటు ఇవి రెండు కూడా ఇన్ ఫేజ్లో ఉంటాయి. అంటే ఈ రెండింటి మధ్య ఫేజ్ యాంగిల్ 0 డిగ్రీస్. సో అదే ఒక ఇండక్టర్ని తీసుకొని ఇదే విధంగా మనం చేసినప్పుడు ఇక్కడ ఇండక్టర్ దాని యొక్క ప్రాపర్టీ మూలంగా దీనిలో గుండా వెళ్ళేటువంటి కరెంటు అప్లై చేసిన వోల్టేజ్ని 90 డిగ్రీస్ ల్యాగ్ అవుతుంది. Very very important. ఒక ప్యూర్ ఇండక్టర్ తీసుకున్నట్లయితే మరి దానికి అప్లై చేసినటువంటి వోల్టేజ్ని దానిలో గుండా వెళ్ళేటువంటి కరెంట్ అనేది 90 డిగ్రీస్ ల్యాగ్ అవుతుంది. అదే ఒక ప్యూర్ కెపాసిటర్ అయినట్లయితే ఇది దీనిలో గుండా రిజల్టింగ్ కరెంట్ అనేది అప్లై చేసిన వోల్టేజ్ని 90 డిగ్రీస్ లీడ్ అవుతుంది. చూసారా, రెసిస్టర్లో అయితేనేమో ఫేజ్లో ఉన్నాయి మరి వోల్టేజీ కరెంటు, ఇండక్టర్లో అయితే కరెంట్ అనేది వోల్టేజ్ని 90 డిగ్రీస్ ల్యాగ్ అవుతుంది. అదే కెపాసిటర్లో అయితే కరెంట్ అనేది 90 డిగ్రీస్ లీడ్ అవుతుంది. మరి ప్రతిసారి కూడా వోల్టేజీ అదే సైన్ వేవే తీసుకున్నాం అనుకోండి ఫండమెంటల్గా, మరి ప్రతిసారి సైన్ వేవ్ని గీయడం, ఇండక్టర్ ఉన్నప్పుడు దానిలో కరెంట్ 90 డిగ్రీస్ ల్యాగ్ అవుతూ కరెంట్ వేవ్ ఫామ్ గీయడం, మరి ఇది కొద్దిగా కాంప్లెక్సిటీతో కూడుకున్న పని కాబట్టి ఫేజర్స్ కాన్సెప్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అదేనండి vectors concept, rotating vector concept. So దీనిలో సింపుల్గా ఏం చేస్తాడు, వోల్టేజ్ని రెఫరెన్స్గా తీసుకుంటాడు ఒక ప్యూర్ ఇండక్టర్లో అప్లై చేసినప్పుడు. మరి కరెంట్ అనేది 90 డిగ్రీస్ ల్యాగ్ అవుతున్నట్లుగా, వెనకబడి ఉన్నట్లుగా కరెంట్ వెక్టార్ని గీస్తాడు. సో అయిపోయింది, అంతే కదా. ఒక వోల్టేజ్ సోర్స్ అప్లై చేసాం, సైనసాయిడల్ వోల్టేజ్ సోర్స్ అనుకోండి, ఒక ప్యూర్ ఇండక్టర్కి అప్లై చేసాం. సింపుల్ మ్యాథమెటికల్ ట్రీట్మెంట్ ద్వారా కరెంట్ అనేది 90 డిగ్రీస్ ల్యాగ్ అవుతుంది అని ఏ బుక్లో అయినా చూడొచ్చు. మరి దీన్ని ప్రతిసారి వేవ్ ఫామ్ ద్వారా సూచించడం కష్టం కాబట్టి ఫేజర్స్ని ఇంట్రడ్యూస్ చేసి వోల్టేజ్ వేవ్ ఫామ్ని ఒక సింపుల్ వెక్టర్ ద్వారా చూపించి, అదే ఫేజర్ ద్వారా కరెంటునేమో 90 డిగ్రీస్ వెనకబడినట్లు చూపించేస్తాం. అదే కెపాసిటర్ అనుకోండి, మరి కెపాసిటర్లో కూడా వోల్టేజ్ సోర్స్ అప్లై చేసినప్పుడు కరెంట్ అనేది 90 డిగ్రీస్ లీడ్ అవుతుంది కదా. సో వోల్టేజ్ని రిఫరెన్స్గా తీసుకున్నాం అనుకోండి, రిఫరెన్స్ అంటే ఏమీ లేదు, ఎక్స్ యాక్సిసే, పాజిటివ్ ఎక్స్ యాక్సిస్ అనుకోండి. ఎలాంటి పాజిటివ్ ఎక్స్ యాక్సిస్ వోల్టేజ్ని రిఫరెన్స్గా తీసుకున్నప్పుడు మరి ప్యూర్ కెపాసిటర్లో కరెంట్ అనేది 90 డిగ్రీస్ లీడ్ అవుతున్నట్లుగా గీస్తాం. సో దీన్ని బట్టి ఆ వేవ్ ఫామ్స్ని రిప్రజెంట్ చేసే బదులుగా వాటి యొక్క మొత్తం బిహేవియర్ని ఈ ఫేజర్ అనాలిసిస్ ద్వారా చూపిస్తాం. సో ఏసీ చదువుతున్నాము అంటే ఈ ఫేజర్ కాన్సెప్ట్ అనేది ఇదిగో ఇక్కడే స్టార్ట్ అవుతుంది. అది ఏ ఏసీ మెషిన్ అయినప్పటికీ, ట్రాన్స్ఫార్మర్ అయినప్పటికీ, మరి సింక్రోనస్ మెషిన్స్ అయినప్పటికీ, ఇండక్షన్ మెషిన్స్ అయినప్పటికీ, ఏవైనప్పటికీ కూడా మరి ఈ ఫేజర్ కాన్సెప్ట్తోనే ముడిపడి ఉంటుంది దాని యొక్క ఆపరేషన్ అంతా కూడా. సో ఇప్పుడు వీటిని ప్యూర్ రెసిస్టర్కి అప్లై చేసాం, ప్యూర్ కెపాసిటర్కి అప్లై చేసాం, ప్యూర్ ఇండక్టర్కి అప్లై చేసాం. ఇప్పుడు మన సర్క్యూట్లో రెసిస్టర్ ఇండక్టర్ కాంబినేషన్ ఉందనుకోండి, మరి రెసిస్టర్లోనేమో వోల్టేజ్ కరెంటు ఇన్ ఫేజ్లో ఉంటాయి, ఇండక్టర్లోనేమో వోల్టేజీని కరెంటు 90 డిగ్రీస్ ల్యాగ్ అవుతుంది. సింపుల్గా సో సిరీస్లో ఉంది కాబట్టి కరెంట్ సేమ్గా ఉంటుంది కాబట్టి కరెంటుని పాజిటివ్ ఎక్స్ యాక్సిస్ మీద తీసుకోండి. మరి ఈ సిరీస్ ఆర్ఎల్ సర్క్యూట్కి కేవీఎల్ రాయండి. Applied voltage equal to voltage across the resistor plus voltage across the inductor.
కదా. మరి కరెంట్ని రిఫరెన్స్గా తీసుకున్నారు కదా, వోల్టేజ్ అక్రాస్ the resistor ఏమో కరెంట్ ఫేజ్లో ఉంటుందని ఇప్పుడే మాట్లాడుకున్నాం కదా. అదేవిధంగా వోల్టేజ్ అక్రాస్ the inductor ఏమో మరి కరెంట్ 90 డిగ్రీస్ లీడ్ అవ్వాలి కదా. కరెంటు 90 డిగ్రీస్ ల్యాగ్ అవుతుందంటే వోల్టేజ్ 90 డిగ్రీస్ లీడ్ అవుతుందనే కదా దాని అర్థం. కలిపేయండి, ఏమొస్తుంది? ఐ అనేది రిఫరెన్స్గా పెట్టుకున్నారు పాజిటివ్ ఎక్స్ యాక్సిస్ మీద, విఆర్ అనేది అంటే వోల్టేజ్ అక్రాస్ the resistor అనేది ఎలాంగ్ ఎక్స్ యాక్సిస్ ఉంది, విఎల్ అనేది అంటే వోల్టేజ్ అక్రాస్ the inductor అనేది 90 డిగ్రీస్ అవే ఉంది విఆర్కి. ఈ రెండింటి రిజల్ట్ ఎంత చేస్తే అదే అప్లైడ్ వోల్టేజ్ వి. అదే కదా మన కేవీఎల్ అప్లై చేసిన కేవీఎల్ సిరీస్ ఆర్ఎల్ సర్క్యూట్కి. ఒక ట్రయాంగిల్ ఏర్పడిపోలా, బేస్ మీదేమో విఆర్ ఉంది, మరి పర్పెండిక్యులర్గానేమో ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్, బేస్ మీదేమో విఆర్ ఉంది, మరి పర్పెండిక్యులర్గానేమో విఎల్ ఉంది, రిజల్ట్ అంటేమో అప్లైడ్ వోల్టేజ్ వి ఉంది. మరి ఈ ట్రయాంగిల్ మొత్తాన్ని ఇది వోల్టేజ్ ట్రయాంగిల్ అయిపోయింది. ఈ ప్రతి సైడ్ని మనం కరెంట్ I చేత డివైడ్ చేసామనుకోండి, బేస్ మీదేమో విఆర్ బై I అంటే రెసిస్టెన్స్ are వస్తుంది, మరి పర్పెండిక్యులర్గా ఉన్న దాని మీద విఎల్ బై I అంటేనేమో ఎక్స్ఎల్ అంటాం దీన్ని. ఎక్స్ఎల్ అంటే ఇండక్టివ్ రియాక్టెన్స్. మన ఇండక్టర్ ఉంది చూసారా, ఇది కూడా కొంత రెసిస్టెన్స్ని మరి చేస్తుంది కదా. మన సోర్స్ ఎప్పుడైతే అప్లై చేసామో ఇండక్టర్ కూడా కొంత రెసిస్టెన్స్ని ఆఫర్ చేస్తుంది కదా, దాన్నే ఇండక్టివ్ రియాక్టెన్స్ అంటాం. సో రిజల్టెంట్ వోల్టేజ్ని ఐ చేత మల్టిప్లై చేసినప్పుడు ఆ వచ్చేదాన్ని ఇంపిడెన్స్ జెడ్ అంటాం. ఈ పదాలు విని మీరు భయపడాల్సిన పని అసలు ఏమీ లేదు. సో సింపుల్గా రెసిస్టెన్స్ అంటే మీకు తెలుసు. ఎప్పుడైతే బేసిక్ సర్క్యూట్ ఎలిమెంట్స్ అయినటువంటి ఈ ఇండక్టర్, కెపాసిటర్ పిక్చర్లోకి వచ్చాయో వీటికి ఏసీ వోల్టేజ్ అప్లై చేసామో ఇవి కొంత రెసిస్టెన్స్ని ఆఫర్ చేస్తాయి. సో నేచర్లో ఉన్నదే కదా, ఏదైనా ఫోర్స్ అప్లై చేసినప్పుడు మరి దాన్ని రెసిస్టెన్స్ని ఆఫర్ చేయడం అనేది. సో ఈ రెసిస్టెన్స్ ఆఫర్ చేసేటువంటి గుణాన్ని రియాక్టెన్స్ అంటాం. అది ఇండక్టర్ అయినట్లయితే ఇండక్టివ్ రియాక్టెన్స్ అంటాం, అది కెపాసిటర్ అయినట్లయితే కెపాసిటివ్ రియాక్టెన్స్ అని అంటాం. సో ఇప్పుడు రెసిస్టెన్స్ని ఈ రియాక్టెన్స్ని కలిపితే దాన్నే ఇంపిడెన్స్ అంటాం. అయితే వీటిని డైరెక్ట్గా కలపలేము. ఎందుకు కలపలేమంటే అదిగో అగైన్ ఫేజ్ కాన్సెప్ట్. రెసిస్టర్లో అయినట్లయితే వోల్టేజ్ కరెంట్ ఫేజ్లో ఉంటాయి, అదే ఇండక్టర్లో అయితే కరెంట్ అనేది వోల్టేజ్ని 90 డిగ్రీస్ ల్యాగ్ అవుతుంది. కెపాసిటర్లో అయినట్లయితే మరి కరెంట్ అనేది వోల్టేజ్ని 90 డిగ్రీస్ లీడ్ అవుతుంది. కాబట్టి ఈ రెసిస్టెన్స్ని ఈ రియాక్టెన్స్ని కలిపేటప్పుడు మనము ఆపరేటర్ జే అని వాడతాం. ఈ ఆపరేటర్ జే అంటే ఏమీ లేదు, మనం ఇంటర్మీడియట్లో మరి కాంప్లెక్స్ నెంబర్స్లో నేర్చుకున్నాం కదా, జెడ్ why plane అని తీసుకున్నాం కదా.
XY plane, Z equal to X plus IY అన్నాం కదా. ఎక్స్ అంటే ఎక్స్ యాక్సిస్, మరి ఐవై అంటేనేమో ఇమాజినరీ ప్లేన్ అనుకున్నాం కదా. అక్కడ ఐ ఉంది చూసారా, ఆ ఐఏ ఇక్కడ జే. అక్కడ I square equal to -1 అనేవాళ్ళం, ఇక్కడ J square equal to -1 అంటాం. J equal to root over -1 అంతే. అసలు దీని అర్థం ఏంటి మ్యాథమెటికల్గా చెప్పాలి అంటే, ఒక యూనిట్ వెక్టర్ని, యూనిట్ వెక్టర్ అంటే మళ్ళీ ఏం భయపడకండి, మ్యాగ్నిట్యూడ్ 1 యూనిట్ అంటే, ఆ వెక్టర్ని తీసుకొని మరి కౌంటర్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో, కౌంటర్ క్లాక్ అంటే ఏమీ లేదు, మన గడియారం తిరిగేదానికి వ్యతిరేకంగా, క్లాక్ వైజ్కి ఆపోజిటే counter clockwise. Counter clockwise డైరెక్షన్లో 90 డిగ్రీస్ తిప్పామనుకోండి, ఏమవుతుంది? పాజిటివ్ ఎక్స్ యాక్సిస్ కాస్త పాజిటివ్ why axis అవుతుంది. ఈ యూనిట్ వెక్టర్ అలా కాస్త వెళ్ళి ఆ why axis మీద పడిపోతుంది. దాన్నే మరి జే ఆపరేటర్ అంటాం. 1 at an angle 90 degrees. ఎక్కడైనా సరే కన్వెన్షనల్గా మరి యాంటీ క్లాక్ వైజ్లో తిరగడాన్ని పాజిటివ్గా తీసుకుంటాం, క్లాక్ వైజ్గా తిరగడాన్ని నెగిటివ్గా తీసుకుంటాం. సో ఇక్కడ యూనిట్ వెక్టర్ అనేది యాంటీ క్లాక్ వైజ్లో 90 డిగ్రీస్ తిరిగేసరికి ఎక్స్ యాక్సిస్ మీద నుంచి why axis మీద పడిపోతుంది. సో దాన్ని ఎలా చెప్పాలి? 1 at an angle 90 degrees, anti clockwise కదా, ప్లస్ 90 డిగ్రీస్, అదే J operator, operator J. So inductive reactance, capacitive రియాక్టెన్స్ని రెసిస్టెన్స్తో కలిపినప్పుడు దాన్ని ఇంపిడెన్స్ అంటాం. So impedance Z equal to R plus J XLగా రాస్తాం. అదేవిధంగా కెపాసిటివ్ రియాక్టెన్స్ XC అంటాం. మరి ఇంపిడెన్స్ మాట్లాడవలసి వచ్చినప్పుడు Z equal to R minus JXC అంటాం. అక్కడ ప్లస్ ఎందుకు తీసుకున్నాం, ఇక్కడ మైనస్ ఎందుకు తీసుకున్నామంటే కరెంట్ అనేది 90 డిగ్రీస్ ల్యాగ్ అవుతుంది ఇండక్టర్లో, మరి కెపాసిటర్లో కరెంట్ అనేది 90 డిగ్రీస్ లీడ్ అవుతుంది. అందుకే అక్కడ ప్లస్ తీసుకున్నాం, ఇక్కడ మైనస్ తీసుకున్నాం. మరి రియాక్టెన్స్ XL అనేది సింపుల్ మ్యాథమెటికల్ ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే ఒమేగా ఇంటూ ఎల్ అవుతుంది. ఒమేగా అంటే ఏంటి మనకు తెలిసిందేగా, 2 pi F, 2 pi F angular frequency omega, this is equal to 2 pi F into L అంటేనేమో ఇండక్టెన్స్. అదేవిధంగా capacitive reactance XC equal to 1 by omega C, omega అంటే 2 pi F, 1 by 2 pi FC. So ఎక్కడైనా ఈ పదాలు విని మీరు భయపడాల్సిన అవసరం లేదు. So impedance equal to resistance plus reactance. ఒక ఏసీ అప్లై చేసినప్పుడు ఈ విధంగా వీటి బిహేవియర్ ఉంటుంది. సో ఈ విధంగా మనం సర్క్యూట్స్ని అది రెసిస్టెన్స్ ఇచ్చినా, మరి ఇండక్టర్ ఇచ్చినా, కెపాసిటర్ ఇచ్చినా సింపుల్గా ముందు ఇచ్చిన ఫ్రీక్వెన్సీని బట్టి అటు రియాక్టెన్సెస్ని కట్టి టోటల్ ఇంపిడెన్సెస్ని కట్టేసి కేసీఎల్ కావాలంటే కేసీఎల్, కేవీఎల్ కావాలంటే కేవీఎల్, ఏది కావాలంటే అది అప్లై చేస్తూ మనం నేర్చుకున్నటువంటి థియరమ్స్ ఉన్నాయి కదా పార్ట్ 1 పార్ట్ 2, వాటిని అప్లై చేస్తూ ఏ విధంగా రెస్పాన్స్ కావాలంటే ఆ విధంగా రెస్పాన్స్ కనుక్కోవడం, ఇంతే సింపుల్గా. సో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మీకు ఇందులో ఉన్న సారాంశాన్ని అందించడమే. తద్వారా మీరు మీలో ఉన్నటువంటి భయాందోళనలు తొలగిపోతాయి. సో మీకు సబ్జెక్ట్ మీద కొంత ఇంట్రెస్ట్ అనేది కలుగుతుంది. ఇది పూర్తిగా తెలుగులో ఉంటుంది, అచ్చ తెలుగులో ఉంటుంది. సో ఇది దీని మూలంగా ఏంటి అంటే, ఓహో సబ్జెక్ట్లో ఉన్నది ఇదేనా, మాకున్నటువంటి అపోహలన్నీ కూడా, మీకున్నటువంటి అపోహలన్నీ కూడా తొలగిపోతాయి. సో దీని మూలంగా టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసినా లేదా ఏదైనా వీడియో ఓపెన్ చేసినా వాళ్ళు చెప్పేటటువంటివి మీకు సులువుగా బుర్రలోకి ఎక్కేస్తాయి. ఎందుకంటే నా వే ఆఫ్ ప్రజెంటేషన్ మీకు తేలిగ్గా పర్స్పెక్టివ్ మార్చేస్తుంది, దాని మీద ఉన్నటువంటి మీ యొక్క దృష్టికోణాన్ని మార్చేస్తుంది. ఆ సబ్జెక్ట్ అంటే అమ్మో భయం, ఇదేదో భూతం అన్నటువంటి దృష్టికోణం ఖచ్చితంగా మారిపోతుంది. సో ఇది మారాలనేదే నా తపన, దానికోసమే నా తాపత్రయం కూడా. సో మీరు దీంతో పాటుగా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే జనాలందరినీ కూడా చైతన్యం చేయడం. ఈ చైతన్యంలో మరీ ముఖ్యంగా యువతని చైతన్యం చేయడం. సో మీలో ఉన్నటువంటి అపారమైన శక్తియుక్తులను ఒక సక్రమమైన మార్గంలో పెట్టడం ద్వారా మీ యొక్క భవితను, తద్వారా దేశ యొక్క భవితను అభివృద్ధి చేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, సో ఇంతకుముందు ఛానల్లో చేశాను ఈ వీడియోలో, దానిలో పీపుల్స్ మ్యాండేట్ అంటే పాలిటిక్స్ గురించి అసలు ఎలా ఉండాలి, ఏంటి, ఏం ఆశిస్తున్నాం మనం, మనం అభివృద్ధి చెందాలంటే ఎలా ఉండాలి, వీటి మీద చేయడం జరిగింది. అది కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి, బాగుంటుంది.